శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. దృశాద్రాగీయస్యా దరదళితనీలోత్పలరుచా దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే. అనేనాయం ధన్యో భవతి న చ తే హానిరియత ఫనే వా హర్మే వా సమకర నిపాతో హిమకరః. అమ్మవారి యొక్క కటాక్ష వీక్షణం సాధకుణ్ణి ధన్యుణ్ణి చేస్తుంది. అందుకే ఆ అపాంగ వీక్షణాన్ని మన తరపున స్వామివారు అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నారు. ఇక్కడ శివే అంటూ సంబోధన చేశారు. హే శివే, ఓ పార్వతీదేవి, ద్రాగీయస్య చాలా విశాలమైన పొడవు పొడవైన చూపు కలిగిన తల్లి, ధరదళిత నీలోత్పల రుచ అప్పుడే వికసించిన, అరవిరిసిన అని పూర్తిగా ఇంకా వికసించి ఉండని అరవిరిసిన నల్ల కలువ వంటి కాంతి కల తల్లి. అమ్మ యొక్క కన్నుల కాంతినిలా నల్ల కలువ కాంతితో పోలుస్తున్నారు. దృశ అంటే చూపు, దవీయాంశం అతి దూరంగా ఉన్న, దీనం ద్రీనున్నైనా దరిద్రున్నైనా నేను నీకు దూరంగా ఉన్నాను, దరిద్రుడను అయినప్పటికీ, మాం అపి అయినప్పటికీ నన్ను కృపతో, కృపయా స్నపయా నీ యొక్క కరుణ చేత నన్ను తడుపమ్మా, నీ చూపుల చేత నన్ను తడుపమ్మా అని కోరుతున్నారు స్వామివారు. ఇక్కడ దూరం అంటే స్వామివారు చెప్తున్న దూరం ఏంటి అంటే మానసికంగా భగవతి యొక్క అర్చనకు దూరంగా ఉండటం, భగవతి యొక్క నామస్మరణకు దూరంగా ఉండటం. నేను దూరంగా ఉన్నవాడను అంటే నీ ఆరాధనలు చేయలేకపోతున్నాను, వాటికి దూరంగా ఉన్నాను అని చెప్తున్నారు స్వామివారు. అయినప్పటికీ కూడా నన్ను నీ చూపుల చేత కృతార్థుని చెయ్యి అని చెప్తున్నారు. అనేనాయం, అనేనా అయం, అనేనాయం అంటే అనేన అయం, ఈ పని చేయటం వల్ల ధన్యో భవతి, ధన్య అంటే నేను ధన్యుణ్ణవుతాను, భవతి అంటే అవుతాను, ధన్యో భవతి అంటే కృతార్థుడనవుతాను, కనుక నన్ను ధన్యుణ్ణి చెయ్యి. అలాగే స్వామివారు మరో మాట అంటున్నారు, నచతే హానిరియత, నచతే, ఇక్కడ నచ అంటే లేనే లేదు, తే అంటే నీకు, నీకు ఎలాంటి హాని లేదు. హానిరియత అంటే నీ దగ్గరున్న ద్రవ్యానికి కానీ వేరే ఇతరత్ర కానీ ఎలాంటి నాశనము ఉండదు, తరిగిపోనిది. నేను మాత్రం ధన్యుణ్ణవుతాను, నీకు మాత్రం ఏమాత్రం నష్టం ఉండదు అంటూ స్వామివారు ఇక్కడ తెలియజేస్తున్నారు. అనేనాయం ధన్యో భవతి నచతే హానిరియత. నేను నీ చూపుల కటాక్షం వల్ల ఏమైతాను, ధన్యుణ్ణైపోతాను. మరి నీకు ఏమైనా నష్టం వాటిల్లుతుందా అంటే ఏమాత్రం నష్టం లేదు అంటూ స్వామివారు అమ్మవారికి మరొక పోలిక కూడా సూచి సూచిస్తున్నారు. అదేంటి అంటే వనేవా హర్మేవా, అడవుల యందు లేదా పెద్ద పెద్ద భవంతుల యందు, సౌధముల యందు, సమకర నిపాతో హిమకర, హిమకరుడు చంద్రుడు తన యొక్క వెన్నెలను అంతటా ఒకే విధంగా వ్యాపింపచేస్తూ ఉంటాడు. అంటే ధనిక పేద మంచి చెడు ఇలాంటివేమీ చూడకుండా సమానంగా అందరిపైన అన్ని చోట్ల వెన్నెలను కురిపిస్తూ ఉంటాడు. అలాగా నీవు కూడా నీ కృపా కటాక్షాలతో మమ్మల్ని అందరినీ కూడా సమానంగా చూసి ధన్యుల్ని చెయ్యమ్మా అని చెప్తున్నారు స్వామివారు అమ్మవారికి. మనంతా ఒకసారి చూద్దాం. అమ్మా పార్వతీదేవి, చాలా దీర్ఘమైన అరవిరిసిన నీలోత్పలముల వంటి కాంతి కలిగిన నీ కన్నులు ఆ చూపుల చేత మమ్మల్ని నీకు చాలా దూరంగా ఉన్న, అంటే నీ ఆరాధనకు దూరంగా ఉన్న, నీ నామస్మరణకి దూరంగా ఉన్న దరిద్రులమైన నన్ను నీ యొక్క కటాక్ష వీక్షణం చేత నన్ను ధన్యుణ్ణి చెయ్యమ్మా అంటున్నారు. ఆ మాత్రం నీవు నన్ను కనికరించటం వలన నీవు ఏ విధమైన నీకు ద్రవ్యనాశనం ఉండదు, తరుగుదల అనేది ఉండదు. అలాగే ఇక్కడ అమ్మవారికి మరో పోలిక పెట్టి కూడా స్వామివారు తెలియచేస్తున్నాడు. ఆ చంద్రుడు ఎలాగైతే సమానంగా అడవులపైన పెద్ద పెద్ద సౌదాలపైన ఎలాంటి పక్షపాతము లేకుండా సమంగా ఎలాగైతే వెన్నెలను కురిపిస్తూ ఉన్నాడో, అమృత కిరణాలను ప్రసరింపచేస్తూ ఉన్నాడో, అంటే మంచి చెడు బీద బిక్కు ఇలా లేకుండా అందరికీ సమానంగా పంచుతున్నాడో, అలాగా నువ్వు కూడా అందరినీ కటాక్షించమ్మా అని చెప్తున్నారు స్వామివారు. చంద్రుడు అంటే అమ్మ యొక్క ఒక నేత్రం. అమ్మకున్న మూడు నేత్రాల్లో సూర్యచంద్ర అగ్నులు, చంద్రుడు కూడా ఒక నేత్రం. ఆ చంద్రుడికి సర్వసమభావం ఉన్నప్పుడు ఆ దేవికి కూడా ఉన్నట్లే కదా. ఆ విషయాన్నే స్వామివారు మనకిలా స్ఫురించేలా తెలియజేస్తున్నారు. ఆ కన్నుకి సమభావం ఉన్నది అని అమ్మవారు సమంగా మనల్ని అందరినీ కరుణించి కటాక్షిస్తూ ఉన్నారు అనే విషయాన్ని ఇలా స్వామివారు తెలియజేస్తూ ఉన్నారు.